Praise the Lord. మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక, చెల్లునుగాక. నా ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా నా ఆత్మీయ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు సాయంత్రము 5 గంటలకు మండాది అనే గ్రామానికి రక్షణ సువార్తను ప్రకటించడానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రార్థనతో సిద్ధపడి రండి, పరిశుద్ధాత్మలో ప్రార్థించండి. వెళ్ళిన ప్రతి చోట కూడా దేవుని మహిమార్థమై సాక్ష్యార్థమై గొప్ప కార్యాలు చూడాలి, దేవుని నామంలో చేయబడాలి. కనుక ప్రార్థించండి. అలాగే ప్రార్థనా విన్నపం ఏంటంటే, నా ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ మరి బైక్స్ మీద రోడ్లు బాగలేనటువంటి కీకారణ్యాలకు ఆ గ్రామాలకు వెళ్ళటం చాలా డేంజర్గాను, అపాయకరంగాను, ప్రమాదకరంగాను ఉంది. కనుక దయచేసి మేమందరము కూడా దేవుని పాదాల యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాం. ఒక్క 20 నుంచి 30 మంది కూర్చోగలిగిన ఒక మినీ బస్ కోసం, అవుట్డోర్కి ఇండోర్కి ఉపయోగపడగలిగినటువంటి ఒక మైక్ సెట్ కోసమై ప్రార్థిస్తున్నాం. మీరు ప్రార్థించండి, సహకరించండి. సహకరించే వారికి, అనగా ఇలాంటి సువార్త సేవ పరిచర్యకు వెళ్ళలేనటువంటి వారు ఎంతోమంది ధనవంతులు, కోటీశ్వరులు ఉన్నారు. వారికి తెలియచేయండి, సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. సో దయచేసి ఈ విషయమై ప్రత్యేకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అర్జెంటుగా అత్యంత అవసరమై ఉన్నది. బైక్స్ మీద వెళ్ళటము రావటము చాలా ప్రమాదకరంగా ఉంది. కనుక ఎంతో ప్రయాసతో దేవుని యొక్క సామ్రాజ్యాన్ని కట్టాలి, సాతాను యొక్క సామ్రాజ్యాన్ని కూలగొట్టాలి అనేటువంటి ఒక సదుద్దేశముతో గ్రామ గ్రామాలు తిరిగి రక్షణ సువార్తను ప్రకటిస్తున్నాం. ఈ సువార్త ప్రకటించినటువంటి వీడియోలన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. నా యూట్యూబ్ ఛానల్ పేరు BALASHOWRY FOR JESUS, BALASHOWRY FOR JESUS. నా యొక్క Cell number 9866521486. So ఈ సువార్త ఏ డినామినేషన్ సంబంధం లేదు. కేవలం నశించిపోయే ఆత్మలకు రక్షణ సువార్తను ప్రకటించాలనే సదుద్దేశమే తప్ప మరొక ఉద్దేశం లేదు. అందరూ రావచ్చు, అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని సేవ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఆసక్తి ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా మాతో కలిసి గ్రామాలకు రక్షణ సువార్తకు రావచ్చు. సో దయచేసి ఇట్లు మీ ఆత్మీయ సహోదరుడు బాలశౌరి, మాచర్ల, పల్నాడు జిల్లా. నా Cell number 9866521486, 9866521486. Praise the Lord, praise the Lord, hallelujah.